సార్ చీరలు చాలా బాగున్నాయి సార్. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు సార్?
మన దగ్గర వచ్చేసి నూట నలభై రూపాయల నుంచి స్టార్టింగ్ వస్తుంది మెత్తని చీరల్లో.
మెత్తని చీరల్లో.
నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు నలభై, రెండు ఎనభై, ఏది డిజైన్ దానికి ఆ- ఆ రేట్ ఆ రేట్ పెడతారు.
అవునులేండి సార్, వేరే వేరే ఉంటుంది ప్రైస్.
కానీ మన కస్టమర్ ఏమనుకుంటారంటే ప్రతి చూపించిన కట్టల్లో నూట నలభై రూపాయలు అనుకుంటారు, ప్రతి చూపించిన బాక్స్ ఐటమ్ వల్ల నూట నలభై రూపాయలు అనుకుంటారు. అది చాలా పొరపాటు అండి. ఇది నెక్కేట్ ఐటంలో నూట నలభై రూపాయల నుంచి స్టార్టింగ్ వస్తుంది మా దగ్గర. నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు నలభై, రెండు అరవై, రెండు ఎనభై.
ఇట్లా లాస్ట్ ప్రైస్ సార్?
ఇక్కడ మూడు వందల వరకు ఉంది రాజా. ఇది box item, four colours matching వస్తుంది.
స్టార్టింగ్ మెత్తని చీరలోనే వస్తుంది సార్. బాక్స్ ఐటమ్ సెట్ వస్తే మొత్తం సెట్ తీసుకోవాలి.
మెత్తని చీరలో బాక్స్ ఐటమ్ సెట్ తీసుకోవాలి.
ఎనిమిది వచ్చినా తీసుకోవాలి, నాలుగు వచ్చినా తీసుకోవాలి.
నాలుగు వచ్చినా తెలుసుకోవాలి. వేలకి పదహైదు నుంచి ఇరవై డిజైన్లు వస్తాయి అనమాట.
గిఫ్ట్ ఇవ్వడానికి, మ్యారేజ్ పర్పస్ కానీ చాలా బాగున్నాయి.
గిఫ్ట్ ఇవ్వడానికి కానీ ఏదైనా కానీ మ్యారేజెస్ కానీ ఇట్లా.
ఈ విధంగా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి.
వీటిలో వచ్చేసి ఇట్లా బాక్స్ ఐటెంలో మినిమం ఒక పది కంపెనీలు సరుకుంటాయి. పది కంపెనీలు అంటే ఒక కంపెనీ వచ్చేసి పదహైదు నుంచి ఇరవై డిజైన్లు ఉంటాయి.
అవునులేండి సార్,
అట్లా దగ్గర దగ్గర ముప్పై డిజైన్లు, నలభై డిజైన్లు ఓన్లీ బాక్స్ ఐటెంలోనే వస్తాయి అనమాట.
ఈ విధంగా ఉంటాయి. హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తారు.
మెత్తని చీరలోనే
కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. విజిట్ చేయండి.
అదొక డిజైన్.
చూస్తేనే ఈజీగా తీసుకుంటారు అనమాట కస్టమర్స్ కూడా. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి.
కస్టమర్ ఏం చేస్తుంటే రెండు రకాలు మూడు రకాలు చూసాను అన్న వద్దులన్నా అని చెప్పేసి అంటారు.
అవునులేండి సార్,
దీంట్లో ఈ బేల్లోనే ఒక పదహైదు ఇరవై డిజైన్లు వస్తాయి.
ఈజీగా
తొంభై ఆరు చీరలు ఒక బేల్, ఫుల్ బేల్. దీంట్లోనే పదహైదు డిజైన్లు ఇరవై డిజైన్లు వస్తాయి అనమాట.
తొంభై ఆరు చీరలు ఉంటాయి. ఓహో, చాలా కలెక్షన్ ఉంటుందండి.
చూడు ఇప్పుడు చూడు ఫ్లవర్ చాటు ఇది వేరే అయిపోయా, అది వేరే అయిపోయా, అది వేరే అయిపోయా.
విజిట్ చేస్తే ఇది వేరే వేరే. అవునులేండి సార్, ఇవన్నీ వేరే వేరే.
దగ్గర దగ్గర పది రకాలు ఇడే గడ్డకు వచ్చేసాయి అనమాట ఓన్లీ ఒక పార్సల్లోనే.
విజిట్ చేయండి. బాలాజీ టెక్స్టైల్స్ మెయిన్ బజార్లో పదహైదు షాపు పామిల్లో ఉంది. అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. మన ఛానల్ కూడా ఇంకా ఫాలో చేసుకోండి.